నీకు లొల్లి దేనికి వచ్చింది?
లోలే నేను ఒక్కనే నడవను జీప్.
లొల్లి దేనికి వచ్చింది? చెప్పిన నువ్వు మీద మీదకి రాకబే, కూర్చొని మాట్లాడు.
ఏ ఫోని? అరే నేను పోని మమ్మీ, అది మస్తు నేను మనసులో అవ్వని చెప్తే
వెనకేసి రాక చెప్తున్నా, నీకు చెంప వలిపోతుంది గమ్మున.
పెద్ద జీప్
ఇప్పుడు ఈ విషయంలో ఇమ్రాన్ ఏం తప్పు లేదురా, ఇమ్రాన్ తప్పు కాదు. నీకు ఒక ఏజ్ వస్తుంది కదా, అప్పుడు నీ అంతలో నువ్వు ఏం చేసుకున్నా ఆయన కూడా ఏమన్నా, నేను కూడా ఏమన్నా. నాన్న నీ తోడుంటే నువ్వు ఏదైనా చేయగలవు. ఆడి నుంచి వచ్చినావు, ఈడికెళ్ళి ఏడుంటావు.
అంటే ఏడుస్తుంది, నాకు నచ్చదు.
నేనే ఈ లోకంలో నేనే లేను అమ్మా.
మాట్లాడు, నాకు ఫోన్ మళ్ళీ కొట్టేస్తే అర్థమైందా?
నాకు ఇక ఈ లెక్కలు చేయకని చెప్తున్నా, నాకు దొరికి బయట పోతే తెలుస్తుంది. ఏం చెప్పు, ఫోన్ పక్కా పెట్టి జరసేపు, జరసేపు ఆగు.
మంచిగా అలవాటు అన్నిటికీ వీడియో. ఏ చెప్పి మమ్మీ, అన్నిటి వీడియో మంచిగా అలవాటు వేరే ఏమి నాలా అన్నాడు.
నువ్వు ఏందన్నిటికీ వీడియో? మరి నువ్వు మంచిగా చెప్తే వినట్లేదు కదా. ఎందుకు ఫోన్ అంటున్నావు? నీ మంచికి కాదా చెప్పింది?
మంచిదా?
నువ్వు జీపులు నడపడం మంచిదా?
జీప్ నడిపినందుకు కాదు నేను ఫీల్ అయింది, అడిగి వెళ్ళిపోయినందుకు ఫీల్ అయినా.
నీకు లొల్లి దేనికి వచ్చింది? లొల్లి దేనికి వచ్చింది?
లోలే నేను ఒక్కనే నడవను జీప్, నేను ఒక్కనే నడపను జీపు.
జీప్ కోసమే కదా.
అవును, నేను ఆడ ఎందుకు రియాక్ట్ అయింది అంత మరి?
నువ్వు చిన్న జీప్ నడిపినప్పుడు ఏమని అన్నాడా?
ఏంటిది మరి పెద్ద జీప్ ఆయన కూడా నేర్పించింది మధ్యలో నాకు.
చిన్న జీప్ నడిపినప్పుడు ఏమని అన్నాడా?
నీ ఏజ్ కాదు కదా ఇప్పుడు ఇది.
అవునరా, ఇప్పుడు నీకు ఏజా ఏమైనా?
అవును, నేను నడిపింది ఏమి రోడ్ల మీద నడిపినా, ఓపెన్ ప్లేస్లో నడిపినా నేను.
నువ్వు అయినా నువ్వు అంత పెద్ద జీప్ని నువ్వు బ్యాలెన్స్ కాయగలవా?
ఎందుకు రాయలేను? ఏం బండా అది.
ఇప్పుడు ఆయన బాధ్యతగా తీసుకెళ్ళినప్పుడు ఆడపిల్లలు అంతమందిని కూర్చోబెట్టుకుని నడుపుతున్నావు, ఏమైనా ఎవరిని అడుగుతారు?
సరే ఏమైనా అయిందా?
ఏమైనా అయితే ఏమైనా చెప్పు అవుతాయా?
అవును,
ఇప్పుడు లోకం మీద ఎన్ని జరుగు అవన్నీ చెప్పు అవుతున్నాయా?
అది ఏమన్నా అయితే సరే ఒకసారి ఫోన్, ఒకసారి
సడన్గా ఏమైనా అయితే ఫోన్ కాదు, నువ్వు ఫస్ట్ పక్కన పెట్టి మాట్లాడని చెప్పిన. నువ్వు మీద మీదకి రాకబే, కూర్చొని మాట్లాడు.
ఏ ఫోన్? అరే నేను ఫోన్ మమ్మీ,
ఇవ్వను నేను, ఇవ్వను.
ఎందుకు ఎక్కుతున్నావు ఫోన్? ఏ హ్యాపీ వీడియో ఫస్ట్
తీయతేజు, తీయొద్దు, తీయ.
తేజు జరు.
నువ్వు కూర్చో అని చెప్పిన, కూర్చో ఫస్ట్.
సరే ఫోన్ ఒకసారి, సరే ఒకటి చూపిస్తా ఫోన్లా, ఒకసారి ఆ వీడియో చూపిస్తాను నీకు.
నేను ఇవ్వను, ఇవ్వను, ఇవ్వను.
సరే ఒకసారి ఫోన్ నీకు వీడియో చూపిస్తాను, అదే వీడియో చూపిస్తాను నీకు.
ఏం వీడియో చూపిస్తావు? ఏం వీడియో చూపిస్తావు?
సరే ఓ మంచి అయిపోయింది. ఓ అరే
అదే మీద మీదకి బలం చూపించుకుంటున్నావు. నువ్వు ఎంత మగోడు అయిపోయినావురా.
అరే నేనే బలం చూపిస్తానే.
నువ్వు ఒక వయసు వచ్చినాక కథలు వాడు, అప్పుడు నడుస్తుంది. చెప్పింది నీ మంచి కోసమే చెప్పాడు.
అందరూ మారిపోయారు మమ్మీ. పోనీ
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం.
ఎవరు మారిపోయారు? నువ్వు ఉండేటట్టు నువ్వు ఉండు.
నీకు తెలియదు నేను ఎందుకు మాట్లాడుతున్నా? నువ్వు ఉండేనా ఆడా?
నువ్వు ఇగో నువ్వు అవన్నీ చెప్పక, నేను వీడియోలో చూశాను కదా.
నువ్వు ఉన్నావా ఆడా? వీడియో చూసింది ఏం నిజం కాదు.
నువ్వు ఏది నిజం కాదు?
ఓ వీడియోలో అన్ని సామ్ సామ్ తెలుస్తాయి వీడియోలలో.
ఏం సగం సగం?
ఓ
సరే నువ్వు ఉండే విధంగా నువ్వు ఉండు.
ఏమి ఆడికి ఆ జీప్ నడిపినందుకే కాదు, నేను దాని మస్తు నేను మనసులో అవ్వని చెప్తే ఎందుకన్నా పోనీ నువ్వు.
ఏమున్నాయి ఏమున్నాయి ఏమున్నాయిరా?
ఆయన ఇంతకు ముందులే కొంటలేడు, ఈ మధ్య దూరం పెడుతున్నాను పోనీ.
దూరం పెడుతున్నాడంటే నువ్వు చేసే లెక్కలకే కదా, నువ్వు చేసే లెక్కలకే కదా.
ఏం చేసినా చెప్పు, ఏం లెక్కలు చేసినా చెప్పు.
నువ్వు మొండి లెక్కలు ఎందుకు చేస్తున్నావు?
మొండి లెక్కలు అంటే ఏం చేసినా?
మొండి లెక్కలు ఎందుకు చేస్తున్నావు?
మొండి లెక్కలు నువ్వు ఏం చేసినా చెప్పు మమ్మీ.
ఏం చేసుడు? మాట మాట సమాధానం ఇచ్చుడు.
మాట మాటకి ఎందుకు ఇస్తున్నావు?
వద్దని 10 సార్లు ఎన్నిసార్లు వద్దని చెప్తాడు నీకు?
అరే నేను ఏదైనా, అరే మమ్మీ నా మెంటాలిటీ అంతా
ఎన్నిసార్లు చెప్తాడు? బైక్ నడిపిస్తున్నప్పటి నుంచి చెప్తున్నాడా నీకు ఇప్పుడు అది కాదురా అనేసి? ఏదో నీ సరదా కోసం కొనిచ్చాడు.
మాకు కొనిచ్చింది నడపనీకే కదా.
అవునమ్మా, చిన్న జీప్ నడిపినప్పుడు ఏమని అన్నాడా? అది కూడా మెయిన్ రోడ్ మీద కాకుండా ఎక్కడో అది స్కూల్ దగ్గర.
మన లోపలే కదా నడిపిండేది, మెయిన్ రోడ్ మీద
నేను
ఇది పెద్దది పెద్దది, నువ్వు
కాదు కదా.
పెద్దనే నడిపినా, పెద్ద జీప్
మధ్యలో వెనకేసుకు రాక చెప్తున్నా, నీకు చెంప వలిపోద్ది. గమ్మున
అదే నేర్చుకున్నాడా?
లోపలికెళ్ళి నువ్వు బుక్స్ తీసుకో, లోపలికి పో.
పెద్ద జీప్ ఏడ నడిపినా? సరే పెద్ద జీప్ ఏడ నడిపినా?
అది బాగా నోచులు పెట్టుకుంటున్నావు.
ఏది అది నువ్వు బ్యాలెన్స్ కాయగలవని నేను అడుగు.
పెద్ద జీప్ ఏడ నడిపినా?
చిన్న జీప్ నడిపినప్పుడు నిన్నేం అనలేదు కదా.
చెప్పాలా? పెద్ద జీప్ ఏడ నడిపినా? పెద్ద జీప్ ఏడ నడిపినా?
ఏడ నడుపురా నీ వయసా? పెద్ద జీప్ తీసే నా వయసా నీది?
ఆ మాట ఆయన ముందు నేర్పించినప్పుడు గుర్తు రావాలా?
అప్పుడు పక్కనున్నాడు కదా, నీ పక్కనున్నాడు కదా, ఇప్పుడు ఉన్నారా?
ఏరే నాకు వచ్చు కదా ఇప్పుడు, నాకు జీప్ వచ్చు కదా, నాకు వచ్చు జీపు.
నువ్వు అవన్నీ చెప్పక, నీకు ఒక ఏజ్ వచ్చినప్పుడు నువ్వు కథలు పడు.
లాజిక్గా మాట్లాడితే ఎవరు మాట్లాడలేరు మమ్మీ.
ఏం లాజిక్?
ఓనే ఆ వీడియో
ఇప్పుడు ఈ విషయంలో ఇమ్రాన్ ఏం తప్పు లేదురా, ఇమ్రాన్ తప్పు కాదు.
ఒక్కనే తప్పుంది కదా, ఆడికే వెళ్ళిపో అంత, ఆడికేనే అంత దూరం నన్ను ఒక్కని వెళ్ళిపోమనడం తప్పు కాదేమో అది.
నువ్వు అలా మాట్లాడటం, చాలా తప్పు.
ఆడికే నన్ను అంత దూరం నుంచి ఒక్కరిని వెళ్ళిపో, ఎవరు లేకుండా నా వెనకాల ఉండే అందరూ అంటే నా వెనకాల అంటే నేను పోయినా నాకు తెలియదు, నాకు
నీ ఎంబడి ఇంకెవరు లేరా? నీ వెనకాతలు ఉన్నారన్న ధైర్యంతోనే కదా వదిలేసి వెళ్ళాడు. నీ ముంగట అలాగున్నా వాళ్ళకి చెప్పుంటాడు కదా.
వాళ్ళకి చెప్పుంటాడు, నాకు తెలియదు కదా.
మరి నీకు తెలియదు కదా, నీ గురించి వాళ్ళకి చెప్పుంటాడు కదా, జాగ్రత్త తీసుకురండి అని.
జాగ్రత్త తీసుకురండి. నువ్వు ఉన్నావా అనే అన్నీ మాట్లాడడానికి? నువ్వు ఉన్నావా మన పక్కన?
నువ్వు ఇట్లా నోరు చేసుకొని గాయగా ఎర్రగా చెప్తున్నా.
ఇట్లనే నువ్వు తెలియని మాట్లాడితే నేను ఎట్లనే ఉంటా, నా ఇట్లనే కూర్చుంటా.
నువ్వు ఇక పొద్దున్న నుంచి ఇట్లా కూర్చున్నావు, ఇట్లా నీకు కాదు, ఇట్లా కూర్చొని మాట్లాడు, ఈడ కూర్చొని మాట్లాడు.
ఇంటికి పట్టదు, ఇంటికి ఎందుకు పట్టుకుంటావు?
నువ్వు లెవ్వక మరి నాకు ఫస్ట్ సమాధానం చెప్పు.
అరే నా ఇష్టము. ఏ నేను పోను మమ్మీ, నువ్వు పోతే పో, నేను పోను. నేను
ఏంటి నేను పోతే? నేనెందుకు పోతాను రా?
మరి నేను పోతా, పోను నేను.
ఏం చేయాలనుకుంటున్నావు?
నేనా ఏమైనా చేస్తాను, ఏం చేయాలి?
ఏం చేయాలనుకుంటున్నావు? ఏం చేస్తావు? ఏం చేసి ఇక పొద్దున్న నుంచి అలా ఫోన్ పట్టుకొని గేమ్ ఆడుకొని కూర్చున్నావు. ఇప్పుడు ఒంటరిగా ఫీల్ అవ్వట్లేదా?
గేమ్ ఆడితే ఎందుకు ఉంటారో ఫీల్ అవుతా?
అంటే నీ గేమ్ కోసం నువ్వు వెళ్ళడం మానేస్తున్నావు అప్పుడు?
అయ్యే ఎట్లయినా అనుకున్నాను.
ఆ వంకలు పెట్టుకొని నువ్వు తీసి మాట్లాడు.
ఏంది నీది లొల్లి? ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు?
అరే ఎందుకు కోరిపిస్తున్నావు?
ఇంట్లో కూర్చొని ఏం చేస్తావురా?
నేను ఏం ఓర్పిస్తున్నా? వెళ్ళిపోమని రాదామని నేను ఏమన్నా అన్నా? ఇప్పుడు ఆమె వచ్చి లొల్లి స్టార్ట్ చేసింది.
రే నేను పొద్దున్న నుంచి ఓపిక పట్టిన.
ఏమప్పుడు
నిన్న కూడా సరే నువ్వు కోపంలో ఉన్నావని ఏం అడగలేదు.
అరే నేను ఏమన్నా మామ అసలు? నేను ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన లొల్లి ఎందుకు పెడుతుర్రు?
నేను అడగకుండా ఎలా వదిలేను అయితే?
అందరు నాకు బుద్ధి ఎప్పుడే కానీ ఆయన కోరి ఎత్తలేరు.
ఏంది పెద్దోడురా, నీకన్నా పెద్దోడు.
పెద్దోడంటే ఆడికి ఒక్కరిని పంపించేస్తాడు నన్ను.
నీ వెనకాతలు ఉన్న వాళ్ళు చెప్పే ఉంటాడు కదా.
అరే నా ఫస్ట్ అవును ఒంటరిగానే వచ్చాను నేను.
నువ్వు ఆడికెళ్ళి ఒంటరిగా వచ్చావా? నాకు అది చెప్పు. ఒంటరిగా వచ్చావా?
ఒక వెహికల్ అయితే నేను ఒంటరిగా వచ్చిన, నాకు తెలియదు అన్న వెనకాల ఉన్నారని చెప్పేసి తర్వాత తెలుసు నాకు. ఆడికైతే ఒంటరిగా వచ్చాను.
ఆ ఒంటరిగా తీసుకొచ్చిన వెహికల్ ఎవరిది?
ఎవరిది లిఫ్ట్ గిఫ్ట్ అడుక్కున్నా నేను ఆడ.
నువ్వు డబ్బులు ఇచ్చి వచ్చినా
ఏం రావా ఆడికి బండ్లు రావా?
కానీ నీ వెనకాతలు ఉన్నారు, నీకోసం ఆపే ఉంచాడు.
ఉంటే నువ్వు కూడా వెనకాల పోయి ఎక్కువ కార్లా పోనీ. నాకు
ఇక ఇలా మాట్లాడితే కాదు బబ్బు, పంతాల మీద కూర్చుంటే.
ఏం మాట్లాడుతున్నా?
నువ్వు ఎప్పుడు ఎలాగున్నావో అలా ఉండు.
బ్యాగ్ తీసి ముఖం మీద పడేసి కరెక్టా?
అయితే రేపు పొద్దున్న నేను పడేస్తే అట్లనే వెళ్ళిపోతావా?
సరే పడే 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 మమ్మీ, సరే పడే మమ్మీ ఒకసారి బ్యాగు.
ఏంది రే, దేనికైనా లిమిట్ ఉంటుందిరా, దేనికైనా లిమిట్ ఉంటుంది, దేనికైనా లిమిట్ ఉంటుందని చెప్పిన.
నేను ఏమంటున్నా ఒకసారి బ్యాగ్ పడేవో అర్థమవుతుంది కదా.
నువ్వు కొంచెం నీ పద్ధతి మార్చుకోవాలని చెప్తున్నాను.
సరే నేను ఇట్లనే ఉంటా. ఇన్ని రోజుల నుంచి నేను తగ్గున్నా మమ్మీ, అందుకే నన్ను ఇటు అందరూ అట్లా ట్రీట్ చేస్తారు. ఇప్పటి నుంచి నేను కూడా మొండిగుంటా.
మొండిగుండి ఏం సాధిస్తావు? ఏం సాధిస్తావు చెప్పు, ఏం సాధిస్తావు చెప్పు.
ఇట్లనే ఉంటా, ఏం కాదు.
నువ్వు ఒంటరిగా ఏం చేయలేవు. IMRANANNA నీ తోడుంటే నువ్వు ఏదైనా చేయగలవు. అది ఫస్ట్ అది కూడా నీకు ఒక ఏజ్ వచ్చింది.
సరే మమ్మీ ఒక మాట అన్నా కదా ఇప్పుడు నేను కూడా. సరే బ్యాగ్ వాడే ఇప్పుడు, బ్యాగ్ వాడే.
ఎందుకు నువ్వు ఇట్లా ఎప్పటికప్పుడు బెదిరించుకొని బతక్క.
సరే బ్యాగ్ నేనేం బెదిరించిన నిన్ను?
మరి ఈ మాట్లాడితే ఇగో బ్యాగ్ నేను పోతా అంటే నన్ను అన్ని విషయాల్లో ఇట్లనే నువ్వు తొక్కుతున్నావు చెప్తున్నా.
నేను బ్యాగ్ అంటున్నా. నేను తొక్కినా?
మరి అంతే, నన్ను బెదిరిస్తున్నావు నువ్వు ఇట్లా.
సరే నేనే వెళ్ళిపోతుంది.
నేను కూర్చొని మాట్లాడని చెప్పినా
ఇదే వద్దన్నది.
అరే ఇది ఎందుకు నొప్పుతున్నా మరి?
దెబ్బలు కాస్తావు మరి, నవ్వకుండా
అరే జరుగు మమ్మీ.
నీకు మంచిగా చెప్పని కాదా?
మాట్లాడు.
మంచిగా చెప్పచ్చు కదా,
ఈ నీకు మంచి చెప్ప నీకు రాదా? నీకు కూడా ఎందుకు కొడుతున్నావు నువ్వు కూడా అట్లనే.
ఏ ఫస్ట్ నేను మెల్లైనా అడిగాను కదా,
అరవకుండా చెప్పాలా మంచిగా?
ఏం చెప్పలే నువ్వు, నువ్వేం చెప్పలే, నేను చెప్పలే, నేనేం మాట్లాడలే అసలే.
ఫస్ట్ నేను మెల్లైనా అడిగా, నువ్వు మాట్లాడేదానికే దాన్ని వీడియో పెట్టమని చెప్తున్నా.
మన నోరిపి మాట్లాడినాను నేను.
అచ్చా నువ్వు మాట్లాడకుండానే వీడియో పెట్టమని చెప్పిన మరి.
సరే జరుగు మమ్మీ.
రే నాకు పిచ్చి లేపకు చెప్తున్నా.
చూపిస్తూ నాకు డబల్ కోపం వస్తుంది మరి. జరుగు.
నువ్వు చేసింది ఏం తప్పు లేదా? నువ్వు చేసింది ఏం తప్పు లేదా?
నాకు సరే నాక్కదే తప్పు ఉందా? మంచి మంచి చేసుకుని చెప్పి నాక్కదే తప్ప? సరే మమ్మీ ఓ నీకో ఎందుకు టార్చర్ చేస్తురే నన్ను అందరు కలిసి?
రే ఇది ఎందుకు టార్చర్ రా, నీ మంచి కోసమే కదా చెప్పేది, ఎవరు చెప్పినా కూడానా?
అరే నేను నా ఒక్కదే తప్పు ఉందా ఎప్పుడు? నేను తగ్గనికి
నువ్వు అయినా బాగా నువ్వు దోస్తులతో తిరగబట్టి మొండి లెక్కలు బాగా నేర్చుకున్నావు. ముందు ఇట్లా లేకుండా నువ్వు చెప్తున్నా కదా.
ఈ ఏజ్లో కాకపోతే ఇంకేజ్లో తిరగాలి, ముష్కానైనా తిరగాలేమో మరి దోస్తులతోని.
ఏది ఇంకా నీకేం పెళ్ళి, నీకేం టీనేజ్ వచ్చేలే నీకు ఇంకా.
నేను ఏ నాన్న నాకు దోస్తులే లేరు, నీకు నిజం తెలుసా? నాకు దోస్తులే లేరు, మొత్తం వాళ్ళతోనే ఉంటాను నేను. నాకు దోస్తుండానే ఉన్నాడు ఒకడు, ఒకడు సందీప్ గాడు, అంత తప్ప ఇంకొకరితో తిరుగుతా.
అవునా? ఎవరు? మరి ఎవరితో పోతున్నావు రాత్రులు?
మొత్తం నాకు దోస్తులు ఉన్నట్టు.
మరి బయట ఎవరికి పోతున్నావు మరి? 11 గంటల దాకా ఏడి పోయి వస్తున్నావు?
చెప్తున్నా వాళ్ళతో ఉంటున్నా అనేసి.
ఓకే తిరగొద్దేమో ఇక. మీరు తిరగలే, నా ఏజ్లో తిరగలే మీరు మీ దోస్తులతో.
మేం తిరగలేదు నాయన అట్లా.
నేను తిరుగుతా, వాళ్ళు తిరిగిర్రు, నేను కూడా తిరుగుతా మమ్మీ. పోనీ ఏమని నాకు ఫ్రీడమ్ ఏరా?
అయితే మేము చెప్పొద్దా? చెప్పొద్దా నీకు నువ్వేం చేసినా?
ఏమున్నా వీడియోలు తర్వాత ఇంటికేనా? ఇంకేం చేయొద్దా మమ్మీ? నేను
ఇలా మొండి మాట్లాడితే ఏం చేయాలరా?
మమ్మీ నేను ఎందుకు ఇంత రియాక్ట్ అవుతున్నా అంటే ఆయన బ్యాగ్ తీసిన ముఖం మీద పడేసిండు. అప్పటికి నేను సైలెంట్, సరే పోనీ వెళ్ళిపోతున్నా.
నేను అదే అంటున్నాను. ఇప్పుడు అదే పరిస్థితిలో మీ డాడీ కానీ నేను కానీ నీకు అలా బ్యాగ్ ఇచ్చి పొమ్మంటే నువ్వు వెళ్ళిపోతావా?
సరే మమ్మీ పడే ఒకసారి బ్యాగ్ పడే మమ్మీ, బ్యాగ్ పడే.
ఆ? మరి ఇట్లే మొండి లెక్కలు అంటారు మరి.
మొండిగానే నేను ఇప్పటి నుంచి మొండిగా లెక్కనే ఉంటాను నేను. సరే మమ్మీ ఏ తెలుగు
మొండిగా ఉంటే ఏం సాధిస్తావురా? చెప్తున్నా కదా, చాలా జిజ్జుగా తయారవుతున్నట్టున్నారు.
ఏమన్నా అనుకో పోతా నేను. వీడియో మంచి వీడియోలు అన్నీ మంచిగా పెడుతున్నారు. పోతే అర్థమవుతుంది ఇంట్లోకి.
ఎందుకు ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
నేను వెళ్ళిపోతా మమ్మీ, నీకెందుకు?
ఎవరిని బెదిరిస్తున్నావు చెప్పు.
నేను వెళ్ళిపోతా, మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తాను? వెళ్ళిపోతా నేను ఇంట్లోకైనా వెళ్ళిపోతాను నేను, ఏడికైనా పోతా, మీకెందుకు?
ఏడికెళ్ళిపోతావు? ఏడికెళ్ళిపోతావు? ఇప్పుడు ఆడ నుంచి వచ్చేసావు, ఈడికేం చెల్లి ఆడంటావు?
ఏడే రోడ్డు మీదనే బతుకుతా నేను. చాలా పోనీ వద్దు నాకు మీ టార్చర్ వద్దు నాకు, మీ టార్చర్ వద్దు నాకు, అవసరం లేదు, నేను వెళ్ళిపోతా నేను.
నీకు అంత కష్టం ఏమైతుందిరా? ఎందుకు ఇలా బాధ పెడుతున్నావురా మమ్మల్ని?
పోనీ చాలు, మస్తు మర్యాద ఇస్తుంది.
మరి ఎందుకు నీకు ఇంత ధైర్యం వచ్చి నీకు ఎలా ఎగురుతున్నావు నాకు అర్థం అవ్వట్లేదు మరి.
ఇప్పుడు ఏమైందని ఇప్పుడు నువ్వు ఇంటికి జరుపుకోండి.
ఏ ఓరే ఓరే అందరూ ఆయన మాటనే వింటున్నారు, నా మాట ఎవరు వింటలేరు.
ఎవరు?
నాకు అందరూ ఎవరైనా కానీ అరే చెప్తుంటే కాదు, నువ్వు చూసి మాట్లాడు, నువ్వు చెప్తుంటే వినొద్దు.
మరి నీదే తప్పని చెప్తున్నారు కదా అందరూ. వీడియోలో కూడా నాకు నీ తప్పు అనిపించింది కదా అడుగుతున్నాను అందులో. అప్పుడు
ఏం తప్పు? సరే ఆడ ఎవరికి ఏం కానప్పుడు ఎందుకు అంతగానం రియాక్ట్ అవ్వాలి? ఆడ అంతగానం ఎందుకు రియాక్ట్ అయినాడు మరి? ఆడ ఎందుకు అంతగానం రియాక్ట్ అయినాడు?
ఏమైనా అయితే ఎవరిని అడుగుతారు?
అరే ఏమన్నా అయితే అన్నానే ఏం కానప్పుడు గో ఏం ఆగు, ఏం కానప్పుడు అరే ఆగు, ఏం కానప్పుడు ఇంకోసారి చెయ్యొద్దు అని రెండు దెబ్బలేసి లోపల పంపాలి కానీ వెళ్ళిపో ఇంటికి.
అరే ఇప్పుడు ఈ సంవత్సరం అసలు ఎవరికైనా బాగుందా? ఏమైనా చెప్పి బాబు, ఏవి చెప్పు బాబు. ముందు నేను ఇంతకు ముందు ఎన్నిసార్లు చెప్పలేదు నీకు?
అరే అవును, నేను అరే నా ఏజ్ ఇది, నేను ఏమైనా చేసి ఏజ్లా మరి ఓరు నేనేం వీడియోలో చేయను పురుగు లెక్కలు అన్నీ.
అవునా? నిన్ను చూసి మిగిలిన వాళ్ళు ఏమి నేర్చుకోవాలి మరి?
ఆ వీడియో నేనేం పెట్టలే.
మరి అట్లా ఒక్కటి వెళ్ళిపోవడం కరెక్ట్. మరి అప్పుడు ఏమైనా అయితే వాడికి ఏమైనా అయితే మరి?
నువ్వు వెనక వేసుకురాకు, గమ్మున సంస్కారం
నువ్వు వెనకే
నువ్వు పాయింట్ మాట్లాడితే తప్పులే, మేము పాయింట్ మాట్లాడితే తప్ప.
చెప్పిన. ఏం పాయింట్ అది?
పాయింట్ మాట్లాడుతున్నాం మేము, నువ్వు మంచిగా అవే పోనీ మస్తు. నేను పోతే ఇంట్లోకి అవసరం లేదు.
ఏ ఆగురా
ఏ జరుగు,
ఏడకెళ్ళి బతుకుతావు నాయనా?
నీకు ఎడికి నీకెందుకు నీకు
ఆల్రెడీ ఆడ నుంచి వచ్చినావు, ఈడికెళ్ళి పోయి ఏడుంటావు. నేను చెప్తున్నా,
ఏడికైనా పోతా నేను. అరే నీకు ఎందుకు మమ్మీ, నేను ఏడికైనా పోతా.
బాబు పిచ్చా నీకు?
నువ్వు ఇట్లా బెదిరించుకొని బతకడం మంచిది కాదు, చెప్తున్నా నేను.
ఏ జరుగు, ఒడ్లు ఒడ్లే ఏంది ఎందుకు ఆగాల?
వద్దు నువ్వు ఫస్ట్ ఆగు.
మంచిగా ఇజ్జత్ ఇస్తారు నాకు మరి.
ఎందుకు వెళ్ళిపోతావు ఇప్పుడు?
జరుగు
ఇప్పుడు నేను ఎవరు
నిన్నేం
పోతా.
తిట్టన్నారు?
తిట్టిరా?
ఓరు తిడుతున్నావు నువ్వు
నేను మంచిగా చెప్తుంది.
తిట్టారా? తిట్టుడా ఇది?
తిడుతున్నావు, అవసరం లేదు నాకు ఓని.
నీ మంచి కోసం చెప్పు, తిట్టుడా?
అవును మంచి మంచి మస్తు చెప్తున్నారు, మంచి గురించి ఆయన పోయి చెప్పురు అన్నమాట, నాకు కాదు. ఎప్పుడు నేనే తగ్గాలేమో మీ కాడ.
కూర్చో.
ఇలా మాట్లాడితే ఏం చేయాలి పిల్ల?
కూర్చో.
మనం మెల్లగా చెప్పాలి ఫస్ట్, తిట్టుకుంటూ చెప్తే వాడు వింటాడు వాడు.
అరే నువ్వు ఉన్నా కానీ ఎంత తిట్టుకుంటే చెప్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది ఏమన్నా? అట్లా తిడితే నీకు మంచిగా అనిపిస్తుంది? నన్ను తిడుతుంటే
అక్కడ తిట్టి కొట్టేసి ఇక్కడ ఇంటికి వచ్చి నువ్వు తిడితే మరి ఎట్లుంటుంది వాడికి? చెప్పాలి నువ్వు
నువ్వేనే మెల్లగా చెప్పాలా?
ఇగో ఎప్పుడు తిట్టిండు?
మెల్లగా.
బైక్ జీప్ నడిపినప్పుడే కదా తిట్టిండు.
అరే నీకు అర్థమవుతుందా?
అదేనా తిట్టా?
ఎవరికి ఏం కానప్పుడు ఎందుకంత రియాక్ట్ కావాలా?
ఒకవేళ అయితే ఏంది ఇప్పుడు?
అరే అయినప్పుడు నేనే చచ్చిపోతే చాలా, చచ్చిపోతే నేనే అయినప్పుడు.
ఏంది?
మొత్తం నేనేం కావాలి అప్పుడు?
ఏమైనా కాదు, ఇప్పుడు మంచిగా చూసుకుంటున్నాను నన్ను.
మంచి చూసుకోవడం అంటే ఇంకేంది?
ఓని.
ఇట్లా మొండి మాట్లాడితే మంచిది.
అరే ఏమన్నా అంటే ఏడుస్తుంది, నాకు నచ్చదు.
నేనే ఈ లోకంలో నేనే లేను అమ్మా.
మాటలు రాకపోతే ఏడుస్తావు, పాయింట్ మాట్లాడితే. నువ్వు ఏడుస్తే నువ్వు తెలిసినట్టు ఇక
ఏ ఎందుకు అనిపిస్తున్నావు ఇప్పుడు?
ఏడుస్తావు. అరే నేను గమ్మున ఆయన ఎంత మాట్లాడుకున్నా సరే కోపం నుండి సైలెంట్ ఉండాలని చెప్పి నేను ఫోన్ పట్టుకొని గేమ్ ఆడుకుంటూ కూర్చున్నా. ఇంకా రెచ్చిపోయి వీడియోలు పెడుతుంది మరి. ఏ మీ వీడియో పెట్టి ఇప్పుడు నన్ను తిట్టినీకా అందరూ? వాళ్ళు కూడా అంతే, వీడియోలో చూసి మొత్తం ఒకటేసారి మాట్లాడతారు, ఎవరికి ఏం అనుకో. నేనేం మిమ్మల్ని ఏం అంటలేను గాయస్, అంటే వీడియోలో మొత్తం నాదే తప్పు ఉన్నట్టుంది, కాకపోతే ఆఫ్ కెమెరా ఏమైందో మీ ఎవరికి తెలియదు. అందుకే నేను ఇంతగానం రియాక్ట్ అవుతున్నాను అందుకే నేను
నువ్వు తగ్గించుకొని ఉండొచ్చు కదా, ఏమైనా ఉండని నువ్వు తగ్గించుకొని ఉండు.
తగ్గించుకొని ఉన్నా, అందుకే ఆడికి వచ్చేసిన నేను.
నాకెక్కడ నువ్వు తగ్గినట్టు అనిపించలే. నువ్వు ఫోటో ఎందుకు పలగొట్టు?
వెళ్ళిపోకో మాట్లాడు, నా ఇష్టం, నా ఇష్టం.
అవునా?
ఆయన ఎట్లయితే వెళ్ళిపోమన్నాడో నేను కూడా అట్లనే ఫోటో వాళ్ళ.
నీకు జ్ఞాపకాలన్నీ తిరిగి మళ్ళీ తెచ్చుకోగలవా?
జ్ఞాపకాలు చెడ్డవైన మంచివైనా మనతోనే ఉంటాయి.
పోయిన రోజులు నువ్వు తిరిగి తెచ్చుకోగలవా?
నాకు వద్దు మమ్మీ, నాకేమొద్దు, నాకేమొద్దు.
ఏమొద్దు?
ఒక్కడిని ఉంటే ఒక్కడినే మంచిగా ఉంది నాకు ఇంట్లో.
ఈ రోజు నువ్వు ఇలా ఉన్నావంటే ఎవరి కారణం?
అన్ననే కారణము.
మరొక మాట నిన్నని ఒక దెబ్బ కొట్టి నిన్న ఓ రూబాబుగా వెళ్ళిపోమని చెప్పే అధికారం ఆయనకుండదా?
అరే నేనేం తప్పు చేసిన? ఆయన వెళ్ళిపోమా, ఆయనకి ఇజ్జత్ ఇచ్చి,
ఏమైనా అయితే నువ్వు అంటున్నావు,
ఆయనకి ఇజ్జత్ ఇచ్చే నేను వచ్చేసిన. అరే వెళ్ళిపోమన్నాడు రాబాయ్, ఎందుకు వచ్చేసిన నేను?
పెడతావా?
అర్థమైందా?
నువ్వేం చేస్తావు నెక్స్ట్?
ఓరు ఏమైనా చేస్తాను నేను, గడపను నేను.
ఖాళీ కూర్చొని ఏం చేస్తావు? ఇంటిని ఎట్లా గడుపుతావు? మేము వెళ్ళాలా?
మరి ఎట్లా వస్తాయి పైసలు?
మేము ముగ్గురు వెళ్ళాలా పనులకి?
వెళ్ళిపోరు.
వెళ్ళిపోవాలా? మరి నువ్వు ఇవే తగ్గించుకు ఈ మాటలే.
నాకు ఏమన్నా అంటే ఏడుస్తుంది, మాటలు రానికి, మాటలు రాకపోతే మాట్లాడడానికి పాయింట్ మాట్లాడితే ఏడుస్తారు వీళ్ళు. మళ్ళీ ఇప్పుడు వీడియో కూడా నన్ను తిప్పి నీకు వీడియో పెట్టినావు నువ్వు? ఆ వీడియో ఎందుకు పెట్టినావు? తిప్పి నీకు వీడియో పెట్టినావు నన్ను?
నువ్వు ఎంత మొండి చేస్తున్నావు మరి వాళ్ళకి కూడా తెలియదు కదా.
నేను ముందుగానే ఉంటా నాకు.
మేము మాకు వినకపోతే కనీసం వాళ్ళు చెప్తేనైనా వింటామేమని పెట్టిన. వాళ్ళైనా నిన్ను ఇష్టపడేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నీకు నచ్చ చెప్తారు కదా.
నేను
తగలగ మేఘమే ఎగురిక నింగి వైపు.
పోనీ మమ్మీ పోనీ.
ఏం పోనీరా,
నేను ఏమన్నా, నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నారు మీరు అంతా? నన్ను చాలా టార్చర్ చేస్తారు.
నీకు మేము అనే మాటలు మంచి మాటలే నీకు టార్చర్ అనిపిస్తుంది. ఏజ్ అలాంటిది, నీకేం కాకూడదని మేము ఆ ఏజ్
మంచి నీ ఏజ్ ఈ ఏజ్ అట్లాంటిదే, అందుకే నన్ను పురుగు పనులు చేస్తున్నా.
కాబట్టి నువ్వు అవి చేయకుండా ఉండడానికి మేము అడ్డం వస్తాం అంతే.
అవునా? సరే, చేయకుండా అంటే పప్పు కానీ కావాలా?
అంటే నీ ఏజ్ అలాంటిది. ఏం పప్పు గాడివి?
అవును, డీసెంట్గా ఎట్లుండాలంటే ఓ పోనీ మమ్మీ పోనీ, నీకు ఏమంటాం, నీకు చెప్పిన అర్థం కాదు. నేను వెళ్ళిపోతే ఇంట్లోకి, నాకు అవసరం లేదు. ఓ అవసరం లేదు.
నువ్వు ఇలాగా ఉండకు అలా ఉండకురా, నువ్వు మామూలు నార్మల్ గా ఉండు.
నేను అరే నేను
నువ్వు మళ్ళీ మాడితే బ్యాగ్ తీస్తున్నావు, వెళ్ళిపోతావు బయటికి. కానీ
ఏమనంటే మాటినాను మాటినాను అంట, మాటినా ఇన్ని రోజులు ఉన్నా మరి ఆయనతో నేను. పోనీ దేవునికి తెలుసు చాలు, నేనేం మాట్లాడదలుచుకోలేను మమ్మీ, పోతాను.
దేవుడు తెలిస్తే చాలన్నావు కదా, నువ్వు ఎప్పుడు ఎలా ఉన్నావో అలా ఉండు.
నాకు మరి నా మనసు కాదు, మరి నాకు బాధ అనిపించదు. ఊరికే అట్లా ఎన్నిసార్లు కూర్చున్నా
నీకు ఒక ఏజ్ వస్తుందిరా, నీ ఏజ్ వచ్చినాక నువ్వు ఏదైనా చేయి, అప్పుడు ఎవరు ఆపరు కదా.
అరే నేను ఏమన్నా అంటున్నా?
నీకు ఒక 20 ఇయర్స్ వచ్చినప్పుడు నువ్వు ఏవైనా నడుపు.
అరే నేను నీకు అర్థమైందా? నువ్వు కోపంలో మాట్లాడకు, తెలివి యూజ్ చేసి మాట్లాడు మమ్మీ, తెలివితో మాట్లాడు.
సరేరా, జీప్ ఒకవేళ అనుకోకుండా పడ్డది అనుకో,
జీప్ ఎట్లా పడుతుంది? 4 పయ్యలు ఎట్లా పడుతుంది?
అన్ని నువ్వే మాట్లాడితే నేనేం
అరే జీప్ ఎట్లా పడుతుంది?
పడుతుంది మరి జీపు నార్మల్ కదా.
జీప్ ఎట్లా పడుతుంది? బండి అదేమన్నా పడనికి? అది ఇంకా నేను మొత్తం ఓపెన్ డ్రెస్ నడుపుతున్నా.
నువ్వు ఇంకా అలా మాట్లాడితే నేను ఏం చెప్పాలి చెప్పు.
ఆమె నేను కరెక్ట్ మాట్లాడుతున్నా, నేను కరెక్ట్ మాట్లాడుతున్నా.
ఇప్పుడు నువ్వు ఒక్కడవే కరెక్ట్, మేము అందరం తప్పు.
అవును, నేను అయినా నేను అట్లా అంటలేను, నాది కూడా తప్పు.
నీకు అంత నడపాలనిపిస్తుంది ఒక్కడే వేసుకుని నడుపు, అందరూ ఎందుకు ఎక్కించుకున్నావు?
అరే మళ్ళీ ఇంత ఆలెత్త ఎక్కుతా
నీకు అసలు ఓపిక ఉందారా? ఏదైనా చెప్తే వినే ఓపిక ఉందా నీకు?
ఏమని నాకా చెప్పే విధానంగా చెప్తే ఇంట నేను ఇట్లా ఒర్రుకుంటే చెప్తే వినను, నేను ఒర్రుకుంటే చెప్తే నాకు కూడా కోపం వస్తుంది.
అసలు మెల్లగా చెప్తుంటే మనిషి మాట కేరే చెయ్యవు నువ్వు. మేము మెల్లగా మాట్లాడుతుంటే నీ పని నువ్వు చేసుకుంటుంటే ఉంటావు.
నేను ఎంత మాట్లాడినా లాజిక్గా మాట్లాడితే ఎదుటోళ్ళకి మడుతుంది, అందుకే నేను ఏం మాట్లాడను. నేను ఎంత తగ్గి మాట్లాడినా కూడా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో, బ్యాగ్ ఒక మీద పడేసి మరి నాకు అర్చన వాళ్ళు చెప్తారా, సరే అన్న నేను ఇగో నాది తప్పు ఉంది, జీప్ నడిపినాక నేనే ఒప్పుకుంటా తప్పు ఉందని చెప్పేసి సరే అని చెప్పి గమ్మునున్నా, వెళ్ళిపో, అవసరం లేదు, ఉండాల్సిన అవసరం లేదు.
సరే, ఆ క్షణానికి కోపానికి అలా అన్నాడేమో.
అరే అట్లా అన్నందుకు అంటే ఆయన కోపం నాదే, వేస్ట్ గానా నేను, నాకు కూడా కోపం వస్తుంది.
ఏంది ఇప్పుడు నువ్వు
పోరు నడుమలో రగిలే గుండెపై.
ఆయన సమాన వయసులో ఉన్నారా?
నేను కూడా పెద్ద అవుతున్నా మమ్మీ, పెద్ద
ఏది నువ్వు బాబు అంత అయ్యి అప్పుడు కోపపడు, అర్థమవుతుంది.
అంత అయ్యాక నాకన్నా పెద్ద ఉంటాడు ఇంకా అప్పుడు మోని.
ఇంత చిన్నతనంలో ఎగరకూడదు, ఇంత చిన్నతనంలో ఎగరకూడదు.
ఇంత చిన్నతనంలో నన్ను టార్చర్ చేయొద్దు ఇంతగానం.
ఏం టార్చరు?
నువ్వు చేస్తున్నావు నన్ను, నువ్వు చేస్తున్నావు, అందరు నన్ను టార్చర్ చేస్తున్నారు, IMRANANNA చేస్తున్నారు నన్ను టార్చర్, టీమ్ వాళ్ళు నన్ను టార్చర్ చేస్తున్నారు, అందరు నన్ను టార్చర్ చేస్తున్నారు.
టార్చర్ అంటే ఎట్లా?
పోనీ ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఏమైనా అన్నానా నేను ఇప్పుడు? నేను
బాధలున్నగానే.
కరెక్ట్, సరే నేను కరెక్ట్ మాట్లాడతలేనా?
ఏం టార్చర్ పెడుతున్నారు మరి నిన్ను? ఇంట్లో ప్రతిదీ నువ్వు చెప్పినట్టు వినట్లేదా?
ఏమంటారు మంచిగా చెప్పు,
నీకు నచ్చినట్టు చేయట్లేదా?
ఏమింటలే మేము మాటలేవి
ఏం చేస్తున్నారు అంత మీకు నచ్చినట్టు చేసుకుంటా.
ఏం చేసింది చెప్పు? నీకు నచ్చినట్లు మాకు నచ్చినట్టు
పోనీ పోనీ అంత
నువ్వుగా మనుషులు మరీ ఇంత చీప్గా తీసి పడేక.
ఎవరు
నువ్వే ఏమో, నువ్వు మారి వెళ్తే మంచిది చెప్తున్నా.
మారి వెళ్ళిపోతా కదా, ఇంట్లోకి వెళ్ళిపోతా మారి ఇంట్లోకి.
ఇంట్లో నుంచి కాదు, నీ పద్ధతి మార్చుకొని.
మాట్లాడితే ఏయ్ పిచ్చా ఊరికి అంటే
కడి
ఎందుకు ఇంట్లో బెదిరించుకొని బతుకుతున్నావు మరి తెలియదు మరి.
ఏదైనా మళ్ళీ ఇంట్లోకి రావాల్సింది నువ్వు.
వడ్లు నువ్వు
ఇప్పుడు నిజంగా దెబ్బలు మామూలు కాయ చెప్తున్నా.
ఎందుకు
കുഞ്ഞിളം വാവേ കഥ കേട്ട്.
ఎందుకు కొడతావు?
ఎందుకు అదే ఎలాగో మాకు నిందలేస్తున్నావు కదా, టార్చర్ చేస్తున్నావు.
ఎందుకు కొడతావు? అరే నిన్నలు కాదు, నిజమే టార్చర్ చేస్తున్నావు.
సరే చేస్తా.
నువ్వేమో మాటలతో టార్చర్ చేస్తావు. వడ్లు నువ్వెందుకు పట్టుకుంటున్నావు?
నువ్వెందుకు అంత గట్టి పడుతున్నావు? నువ్వెందుకు అంత?
నేను విడిపించుకుంటున్నాను నిన్ను, నేను కొడుతున్నావు, నువ్వు నన్ను టార్చర్ చేస్తున్నావు, నన్ను మానసికంగా చేస్తున్నావు.
ఇంకా కొట్టలే నేను వెళ్తాను.
వడ్లు వడ్లు వడ్లు, అరే వడ్లమానే
అవును అలా అనేసే నువ్వు ఎన్నిసార్లు ఏమన్నా గమ్మున అయిపోతున్నావు. ప్రతిసారి టార్చర్ టార్చర్ అంటున్నావు.
వడ్లమానే
కూర్చోన్నాడు ఫస్ట్.
ఈ బ్యాగ్ నేను పోతా, వెళ్ళిపోమన్నా కదా ఇంట్లోకే.
నేనేం వెళ్ళిపోమనలే.
అన్నావు
అన్న అన్నాడంటే మరి రేపు పొద్దున మేమన్నా అలాగే చేస్తామంటే నువ్వే ఏది
అంటే రేపు పొద్దున అంటారు కదా, రేపు పొద్దునైతే అంటారు కదా.
మేము అన్న అనపైన వెళ్ళిపోయేటట్టున్నావు నువ్వు.
అవును, ప్రతి వాడు వెళ్ళిపోడు.
మమ్మల్ని ఎట్టు రోడ్డు పాలు చేసి నువ్వు నీ బతుకు నువ్వు చూసుకునేటట్టున్నావు.
నేను కూడా రోడ్డు మీద. నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు?
వదులు.
నువ్వు అన్నిట్లా ఎందుకు వస్తున్నావు మరి?
ఎందుకు రావద్దు?
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు రావద్దు?
ఎందుకు కొడుతున్నావు? ఓ ఇదేంది మరి?
నేను నీకే సపోర్ట్ చేస్తున్నా.
పో.
నువ్వు ఆగు మల్లీశ్వరి, నేను తల్లిగా నేను చెప్తేనే బిడ్డకు టార్చర్ అయిపోతుంది, ఇక మీరెందుకు చేసుకుంటారు?
చెప్పే విధానం ఉంటుంది మమ్మీ. ఇన్ని రోజులు లేదు, మళ్ళీ నువ్వు ఉన్నావా? మళ్ళీ ఎంత టార్చర్ చేస్తున్నాను, ఎట్లా ఎట్లా రుక్కుంటే చెప్తుండే.
నువ్వు ఇంత ముందు ఇంత మొండిగా లేవు.
ఇప్పుడైనా నేను మొండిగా అందరు అయిన మాట నమ్ముతారు కదా, అప్పుడు మొండిగా నేను నా మాట ఓవర్ చిన్నోనని ఇగో చిన్నోని అని చెప్పేసి నా తప్పే కూస్తురు కానీ నేను మాట్లాడేది కరెక్ట్ అని ఎవరు ఆలోచిస్తలేరు.
అదే సరే ఏం చేయాలనుకుంటున్నావు ఇప్పుడు? జీప్ విషయంలోనే మాకు తప్పు అనిపించలేదురా. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదు, కానీ మేము చూసినంత వరకు మేము
జీ విషయం తెలియదు కదా, తెలియని మాట్లాడద్దు.
నువ్వు అక్కడ ఏం పూర్తిగా చూడలే కదా మమ్మీ.
మొత్తం పూర్తిగా చూసినావు నువ్వు? వీడియో అయిపోయినాక ఏమైందో చూసినావా నువ్వు? నేను ఎందుకు కింద రియాక్ట్ అవుతున్నా చూసినావు నువ్వు?
సరేరా నువ్వు తగ్గురా.
అరే తగ్గి తగ్గి వీడి దాకా తెచ్చుకున్నా,
మరి తగ్గకపోతే ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు.
అర్థమైందా? అందుకే నా ఇష్టం వచ్చినట్టు ఉంటా మమ్మీ.
ఉండి
ఉండి ఏదో ఒకటి అవుతా, నీకెందుకు?
ఏమైతావు?
అంటే మాకు ఆ బాధ ఉండదేమో నీ జీవితం ఏమవుతుందని.
ఎవరికి ఉంటుంది, ఎందుకు ఉండదు, ఉంటుంది. పోతా నేను ఇంట్లోకి. నాకు చాలా టార్చర్ అయిపోతుంది. నువ్వు నాకు సపోర్ట్ చేయాలి కానీ ఆయనకి ఎట్లా సపోర్ట్ చేస్తావు నువ్వు?
ఏంది నాకు తప్పు అనిపించలేదు ఇమ్రాన్ నిన్ను అన్నానంటే.
ఏమని అంటే ఆడికైనా ఒక్కొని వెళ్ళిపోమంటే తప్పు కాదు.
నువ్వు నాతోనే ఇలా మాట్లాడుతున్నావు.
అవును నేను
ఇప్పుడు ఇంట్లో సొంత అన్నదమ్ములు తల్లిదండ్రులే పడినప్పుడు నిన్ను అప్పటి 7 years నుంచి నేను చూస్తున్నాడు. అవునా? ఎవరికైనా ఒక ఓపిక అన్నది ఉంటది.
అంటే నాకు ఓపిక, అరే ఎవరికైనా ఓపిక ఉంటుంది, నాకు కూడా ఓపిక దాటిపోయింది మమ్మీ, నాకు కూడా ఓపిక దాటిపోయింది.
ఆయన ఎందుకు పడతాడు? సరేరా నీకు ఒక ఏజ్ వచ్చేదాకా ఓపికగా ఉండరా.
ఏది వచ్చాయంటే ఇప్పుడు నేను ఏం చేయకపోయినా, ఇప్పుడు సపోజ్ నాకు కేసు లేదు, నేను చాలా చిన్న పిల్లోని, నేను ఏం తప్పకపోయినా నన్ను తిడితే ఊకే పడాలా చెప్పు?
ఊకే ఎందుకు తిడతారు?
ఊకే తిడతారు, తిడతారు.
ఊకే ఎందుకు తిడతారు?
ఓంద కోపం నా మీద తీస్తాడు తెలుసా నీకు అది?
దేని తిడతారు?
వాడిని ఏం అనలేక నేను తీసారేమో.
అప్పుడు నువ్వే అర్థం చేసుకోవాలి కదా.
ఎందుకు అర్థం చేసుకుంటా నేను? నాకు మందరా?
అది నా మీద కోపం కాదు, వాళ్ళని డైరెక్ట్ అనలేక నన్ను అంటున్నాడు.
సరే
సరే నా అన్నే కదా, నువ్వు గమ్మున ఉండొచ్చు కదా.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
నేను రిటర్న్ ఒక మాట అంటే అర్థం చేసుకుంటాడు ఆయన.
అదే టైంలో నువ్వు ఎందుకంటావు?
ఎందుకనొద్దు? ఆయన ఎట్లా అంటాడు?
నువ్వు మగోడున్నప్పుడు అడగాలి.
అరే నువ్వు ఆయన ఎట్లా అంటాడని అడుగుతలేవు, కానీ నేను ఎట్లా అంటాను ఎట్లా అడుగుతావు నువ్వు?
నువ్వే అన్నావా ఎవరిదో కోపం నా మీద తీస్తానని?
అరే ఇగో ఈ వీడియో నేనే పోస్ట్ చేస్తా, వీళ్ళకి అర్థమైతే నేను మాట్లాడేది కరెక్టా రాంగ్ అని అర్థమవుతుంది మమ్మీ.
నేను చెప్పేది ఏమైనా తప్పుందా?
అరే నువ్వు చెప్పేది ఏం తప్పులేదు, బట్ నేను నువ్వు ఎట్లా చెప్తున్నావు అంటే మొత్తం నాదేదో తప్పున్నట్టు చేస్తున్నావు నువ్వు.
సరే, నీ తప్పు లేకపోయినా కొన్నాళ్ళ వరకు నీకు ఏజ్ వచ్చే వరకు నీ పద్ధతి మార్చుకోరా, ఓపికతో ఉండరా.
అరే ఏమని మార్చుకో, ఎవ్వడేమన్నా ఓడు కొట్టిన ఓడు చంపేస్తే సైలెంట్ ఉంటా, ఓడిని ఓవర్ రేపు కొట్టిన సైలెంట్.
అబ్బా, ఇంకా అప్పుడు మేము అడగమేమో.
ఎందుకో ఇప్పుడే అడుగుతలేవు, ఇప్పుడే అడుగుతలేవు, ఇప్పుడే అడుగుతలేవు నువ్వు, ఇప్పుడే అడుగుతలేవు నువ్వు, ఇప్పుడు అడుగుతున్నావు ఏమో, ఇప్పుడే అడుగుతలేదు అది.
నీకోసం నేను ఎప్పుడు నేనేం అడగలేదా? నేను అడగలేదా? ఏది నేను అడగలేదా?
ఇప్పుడు ఆమె నువ్వు అరుస్తావా?
నేను చెప్తున్నా ఇప్పుడే అడుగుతలేరు, అప్పుడేం అడుగుతారని అంటున్నా నేను.
అడగలేదా ఎప్పుడు నీకోసం ఏం అడగలేదా?
అడిగినావు బట్ నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఈ విషయం నా ఒక్కది ఏదో తప్పు ఉన్నట్టు అడుగు చేస్తున్నావు మమ్మీ. సరే చెప్పు, ఒకటి అడుగుతా సరే నేను అడిగిన దానికి ఆన్సర్, నాది ఒక్కది ఏమైనా తప్పు ఉందా? ఎక్స్ట్రా ఏం లేవు, నేను నా ఒక్కది ఏమైనా తప్పు ఉందా? ఇద్దరు ఉందా తప్పు?
సరేరా, ఇప్పుడు
అరే అవన్నీ కాదు, ఇద్దరిది ఉందా లేదా తప్పు?
ఇద్దరిది ఉన్నా కూడా విను, ఆయన నిన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడం ఆయన తప్పు, అవునా?
ఇద్దరిది ఉన్నా కూడా కాదు, ఇద్దరిది.
కానీ జీప్ తీయడం నీ తప్పు.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ.
అవును, ఇద్దరిది అయిపోయింది మరి తప్పు అయిపోయింది, చెల్లు చెల్లు అయిపోయింది.
అంతమందిని కూర్చోబెట్టు. మరి ఆయన సైలెంట్గానే ఉన్నాడు కదా నిన్న.
ఓరు
నిన్న అంతమంది ఆపినప్పుడు ఎందుకు ఆగలేదు నువ్వు?
ఓరు ఆయన సైలెంట్ ఉన్నా
నువ్వు ఏ నిర్ణయించుకుంటున్నావు?
నేనా? పోను మమ్మీ, ఏదైనా చేసుకుంటా మమ్మీ, పోను.
ఏం చేయాలనుకుంటున్నావు? ఏదైనా ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావు చెప్పు.
అరే ఇంట్లో ఉంటా, ఇంట్లో ఉంటా నేను, ఇంట్లో ఇంట్లో ఉంటా, ఇంట్లో పనులు చేసుకుంటా, బాసాలు గీసాలు తోముతా, గడుస్తుంది.
ఏంది చదువు కంప్లీట్ అయిపోయిందా? ఇంట్లో ఉండి ఏం చేస్తావు? నువ్వేమైనా ఆడదానివా ఇంట్లో కూర్చొని ఉండడానికి? ఇల్లు గడుస్తుంది అట్లా?
బాసాలు గీసాలు తోముకుంటా, ఏదో ఒకటి, అవసరం లేదు.
నువ్వు మాట్లాడే మాట తీరు నాకే నచ్చట్లేదు, అక్కడ అవతల వాళ్ళకి ఎంత ఇది అనిపిస్తుంది?
నేను ఆడ ఏం మాట్లాడలే, నేను ఆ రోజు నిన్న మాట్లాడినా, నిన్న మాట్లాడినా నేను, మొన్న ఏం మాట్లాడలే నేను ఎక్కువ, నిన్న మాట్లాడినా, మొన్న ఆడ ఫామ్ హౌస్ కాడ ఏం మాట్లాడలే, అయినా ఆయన ఓవర్ రియాక్ట్ అయ్యిండు, నేను అందుకు హర్ట్ అయ్యి నిన్న మాట్లాడినా.
అలాగే ఇలాగే మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఇదంతా కాదు, నువ్వు వెళ్ళాలి, వెళ్ళాలనే చెప్తున్నాను.
నువ్వు పోతా? పోను నేను, పోను.
ఏంది దేనికి ముందు నుంచి నిన్ను పంపింది నేను.
అరే నువ్వు నాకు ఓపిక లేదు.
ఏంది ఏది నాకు మరి నన్ను ఎందుకంత ఇదిగా కట్టేసుకుంటావు నువ్వు?
నేనేం కట్టేసుకుంటలేను నిన్ను,
చెప్పిన మాటకు విలువ లేదా? చెప్పు, మాట విలువ.
అంటే నాకు నీ మీద ప్రేమ లేదా? నన్ను ఏమైనా చేసేది అవసరం లేదా నీకు?
నిన్నెంత చేస్తారు ఏమైనా?
సరే నువ్వు ఏమన్నా వాడు ఉండాలని అన్నట్టే చెప్తున్నావు నువ్వు.
కొన్ని రోజులు ఓపిక పట్టాలని చెప్తున్నా.
ఎన్ని రోజులు పట్టాలా? ఇంకా 10 సంవత్సరాలు పట్టాలి, ఇంకా 10 సంవత్సరాలు పట్టాలా?
నీ మంచిగా చెప్పాడు. ఏది?
ఇంకా 10 సంవత్సరాలు ఓపిక పట్టాలి.
అప్పుడు పెద్దనైతే అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
అప్పుడు నాకన్నా పెద్ద అవుతాడే, నాకన్నా ఇంకా 10 సంవత్సరాలు పెద్ద
నీకు ఒక ఏజ్ వస్తుంది కదా, అప్పుడు నీ అంతా నువ్వు ఏం చేసుకున్నా ఆయన కూడా ఏమన్నా నేను కూడా ఏమన్నా.
పెద్ద అవుతున్నా నేను ఆల్రెడీ.
ఏది ఇప్పుడే పెద్దోడు అయిపోయినావా? నీకు నువ్వు అనుకుంటే అయిపోతుంది.
సరే నువ్వు
ఎందుకు వాదిస్తావు అన్నిటికీ?
సైలెంట్ ఉంటా మొత్తం వరకు మళ్ళీ.
ఏం వరకు నువ్వు అసలు ఏమైనా కొంచెం ఆలోచిస్తున్నావా? దానికి ఒంట్లో బాగాలేదు, ఒకవైపు ఏడుస్తుంది, ఒక మాకు కొంచెం మాట ఉందామని అసలు నీకు ఆలోచన ఉందా? చెప్పు, ఏం చేయాలనుకుంటున్నావు? నేను వెళ్ళాలి అని చెప్తున్నా. ఏందిరా అలా సైలెంట్ గా మనుషుల్ని ఇట్లా ఎందుకు రెచ్చగొడుతున్నావు?
మాట్లాడితేమో మాట్లాడుతున్నారు అంటారు, మరి మాట్లాడకపోతే ఏమంటలేరు. మరి ఏం చేయాలా
ఎదురు సమాధానం చెప్పకు, గట్టిగా బొర్రకు, నీ లిమిట్స్ లో నువ్వు ఉండని చెప్తున్నా.
అని ఏం చేయాలి ఇంకా?
కొన్ని రోజులు ఓపిక పట్టు ఉండని చెప్తున్నా.
నేను పట్టాను, నేను ఉండను, నేను అవసరం లేదు, నేను పోను. ఒక ఫోన్ చేయలేడు కానీ నేను చేయాలంట ఫోన్. ఆయన కూడా తెలుసు. ఆయన సరే ఎందుకు అంత ఓవర్ రియాక్ట్ అయ్యిండు? ఏం కానప్పుడు సరేరా తప్పు ఉంది కదరా.
సరిగా చూడు, ఇప్పుడు ఇంత చిన్నోడు నీకే ఇంత ఇది, ఆయన బయట ఎన్నో పనులు ఉంటాయి, సినిమా టెన్షన్ ఏదో అని అన్నాడు, ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ఇంక వేరే టెన్షన్లో ఉండి ఉండొచ్చు కదా.
అంటే ఇప్పుడు ఆ టెన్షన్ ఏమి చూపించినా సైలెంట్ ఉండాలి నేను.
ఏది కొన్ని రోజులుండు, కొన్ని రోజులుండు, ఏంది కొన్ని రోజులుండు,
ఆ టెన్షన్ ఎన్ని రోజులు అంటే 10 రోజులా, 12 రోజులా? 12 రోజులు ఉండాలి. కొన్ని రోజులు అంటే ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? కొన్ని రోజులు అంటే ఎన్ని రోజులు?
కోపం తగ్గే వరకు మంచుకునేటప్పుడు నీతో మంచిగా లేడా?
కొన్ని రోజులు. ఏ నాతో ఉంటేనే లేడంటే నాతో చక్కగా ఆ కొత్త రాగానే మొత్తం వాళ్ళతోనే ఉంటాను.
అది ఆయన అంతలో ఆయన తెలుసుకొని నిన్ను మళ్ళీ మంచిగా చూసుకుంటాడు.
అట్లా మాట్లాడు, నాకు ఫోన్ మళ్ళా కొట్టేస్తే అర్థమైందా? అట్లా ఇట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడి అట్లా మాట్లాడుతుంది. నాకైతే మొత్తం టోటల్ ఏం అర్థమవుతుందంటే ఆయనకే సపోర్ట్ చేస్తున్నావు, నాకు సపోర్ట్ చేస్తలేవు. అర్థమైందా? ఓని
నీ ఇక్కడ ఎవరికి సపోర్ట్ చేయట్లే, మన పరిస్థితిని బట్టి మాట్లాడుతున్నా. నువ్వు మొండుకు కూర్చుంటే ఇక్కడ ఏం జరగవు.
తల్లి, ఆ దేవుడి కంటే ఒక మెట్టు పైనుందయ్యా.
ఏం జరగకపోని, ఏం జరగకపోని టీవీ అలవాటేస్తాను. నాకు ఎందుకు రెచ్చగొడుతున్నావు?
నాకు మొన్న నువ్వు ఇంట్లో అద్దం, నువ్వు దేని జోలికి వచ్చావనుకో చెప్తున్నా, ఏ నాకు ఇక ఈ లెక్కలు చేయకని చెప్తున్నా.
లేపెట్టేస్తా.
నాకు దొరికి మన ఇంట్లో అద్దం కూడా
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు చూస్తున్నావు నీకు?
అట్లానే వాళ్ళు నాటకాలు చేస్తున్నావా? వస్తువుల మీద నువ్వు వస్తువుల మీద చూపియక కొట్టేది మమ్మల్ని కొట్టు మరి, అంత పెద్ద మొగడు అయ్యావేమో మరి.
నువ్వు ఎందుకు కొడు? మీ చూపించలేక వస్తే మీ చూపిస్తున్నావు. మిమ్మల్ని ఎందుకు కొడతా? మిమ్మల్ని కొట్టే అంత పెద్ద కాదు అసలు. మిమ్మల్ని ఎందుకు దీన్ని కొడతానా మమ్మీ? నేను నిన్ను కొట్టే నేను ఎందుకు కొడతాను నిన్ను? కొడత గిడితే నా చేతి అందుకే పోను.
ఏమో నీకు నచ్చినట్టు చేసుకో. ఇక నేను దేంట్లోకి రాను, నీకు నచ్చినట్టు చేసుకో.
ఇదేంది మరి?
ఆపే దేంట్లోకి ఆపే.
ఎందుకు కొడుతున్నావు మరి నువ్వు కూడా?
నా మాట విన్నాను అర్థమైపోయింది ఆ పిల్లడు.
నాకు నచ్చినట్టు అల్లాడు చేసుకో.
ఏయ్ పిచ్చి లెక్క చేయకు నువ్వు అన్నిటికీ.
ఏ నాడు మధ్యలో రాకు నువ్వు. నచ్చినట్టు ఉంటాను, నాకు నచ్చినట్టు
పో బయట పోతే తెలుస్తుంది.
నిన్న అర్థమవుతుంది.
ఎవరికైనా ఓపిక ఉంటుందని చెప్పినా నీకు.